BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman TV. ఎవరైనా పార్టీలు చేసుకుంటే ఏ పబ్బో బారో లేదంటే ఇళ్లలోనో, మరీ ప్రైవసీ కోసమైతే ఊరికి దూరంగా ఏ చెట్ల కిందో చేసుకుంటారు కదా. కానీ ఓ ముగ్గురు యువకులు వెరైటీగా పార్టీ చేసుకుందాం అనుకున్నారు. అందుకోసం రైల్వే ట్రాక్ని ఎంచుకున్నారు. పట్టాలపై కూర్చొని ఫుల్గా తాగారు. రాత్రిపూట రైళ్లు రావనుకున్నారో ఏమో కానీ మద్యం మత్తులో ట్రాక్ పైనే పట్టాలను దిండుగా చేసుకుని హాయిగా నిద్రించారు. కానీ రైలు బస్సు కాదు కదా, మనుషులు అడ్డొస్తే ఆగేందుకు ముగ్గురు పైనుంచి దూసుకెళ్లిపోయింది. దీంతో ముగ్గురు యువకుల మృతదేహాలు చెల్లాచెదురయ్యాయి. మద్యం మత్తు మూడు ప్రాణాలను బలి తీసుకుంది. ఈ దారుణ ఘటన ఎక్కడ ఎప్పుడెలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. కర్ణాటక రాష్ట్రం గంగావతి పట్టణంలోని కిల్లా ఏరియాకి చెందిన మౌనేష్, క్యాంపువాసి సునీల్, హిరేజంతకల్కు చెందిన భీమా నాయక్ అనే ముగ్గురు ప్రాణ స్నేహితులు. అయితే ప్రతిరోజు మద్యం తాగే అలవాటున్న వాళ్లు గురువారం రాత్రి మందుపార్టీ చేసుకుందామని అనుకున్నారు. అయితే ఎప్పుడూ ఒకే చోట తాగితే థ్రిల్ ఏముంటుంది అనుకున్నారో ఏమో కానీ కనకగిరి రహదారిలో ఫైర్ ఆఫీస్ దగ్గర రైల్వే ట్రాక్ పై కూర్చుని మందు తాగాలనుకున్నారు. స్థానిక వైన్స్లో మందు కొన్నారు. కావాల్సినంత స్టఫ్ కూడా తీసుకున్నారు. అర్ధరాత్రి వరకు తాగుతూనే ముచ్చటిస్తూ అందరూ అలాగే రైల్వే ట్రాక్ పై పడుకున్నారు. అయితే అదే ట్రాక్ పై హుబ్బళ్లి నుంచి గంగావతి మీదుగా సింధనూరు వెళ్లే రైలు వారిపై నుంచి దూసుకెళ్లింది. దీంతో వారి మృతదేహాలు చెల్లా చెదురయ్యాయి. సమాచారం అందుకున్న గదగ రైల్వే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే మద్యం తాగాలనుకున్న వారు రైల్వే ట్రాక్పై తాగడం ఏంటో, మద్యం మత్తులో రైలు పట్టాలపై ఆదమర్చి పడుకోవడం ఏంటో అనుకుంటున్నారు స్థానికులు. ఏదేమైనా వారి అనాలోచిత నిర్ణయం మూడు కుటుంబాల్లో విషాదాన్ని నింపింది.